Women's day సందర్భంగా పవర్ స్టార్ pawan భార్య Renu Desai ఓ ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చాలా ఆసక్తికర విషయాలను వెల్లడించింది. ఇంటర్వ్యూ ఓపెనింగ్లోనే స్త్రీని ఒకరి భార్యగానో, అక్కగానో, తల్లిగానో చూస్తారు, కానీ ఒక స్త్రీకి స్వతహాగా గుర్తింపు ఇవ్వాలని చెప్పింది. Renu Desai ఇంట్లో తాను పుట్టినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆడపిల్ల పుట్టిందంటూ చాలా బాధపడ్డారట. ఈ విషయాన్ని బాధతో చెప్పింది రేణు. అప్పటి నుంచే తన ఇంట్లో ఫీమేల్ డిస్క్రిమినేషన్ మొదలైందట. అయితే చిన్నప్పటి నుండి టామ్ బాయ్ లాగే పెరిగిన రేణు మెల్లగా కజిన్ సపోర్ట్తో 16 ఏళ్ల వయసులోనే మోడలింగ్ ప్రపంచంలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత ఫిల్మ్ మేకింగ్ నేర్చుకుంటూ యాడ్స్లో నటించడంతో సినిమా అవకాశం కూడా వచ్చింది. సరిగ్గా అప్పుడే Renu Desai లైఫ్లో లవ్ ట్రాక్ పడింది. బద్రి సినిమా షూటింగ్ టైంలో pawan చూసిన మొదటిసారి లవ్లో పడిందట రేణు. ఇక బద్రి సినిమా ద్వారా వాళ్ళిద్దరి మనసులు కలిశాయట. షూటింగ్ ఎండింగ్లో pawan తన ప్రేమని కూడా ఎక్స్ప్రెస్ చేయడంతో ఓకే చెప్పి పెళ్లికి రెడీ అయిపోయారు ఇద్దరు. ఇక ఆ తర్వాత రేణుకి సినిమాలపై ఇంట్రెస్ట్ పోయిందట. అయితే బద్రికి కూడా అసిస్టెంట్ డైరెక్టర్గా చేసిందట రేణు. కొన్ని pawan సినిమాల పాటలు, సీన్స్ ఎడిటింగ్ చేసిన రేణుకి మాత్రం అప్పట్లో తగిన గుర్తింపు రాలేదని యాంకర్ అడిగిన ప్రశ్నకు అప్పట్లో ఆలోచన మాకు లేదని, రికగ్నైజేషన్ కోసం, క్రెడిట్ కోసం, డబ్బు కోసం కాకుండా హార్డ్ వర్క్ చేసేదానని చెప్పింది. అయితే 10-15 ఏళ్లు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న మీరు ఇప్పుడు ఇలా దూరంగా ఒంటరిగా మిగిలిపోయారు కదా, మీకేమాత్రం బాధ లేదా అని యాంకర్ అడిగిన ప్రశ్నకు రేణు ఇచ్చిన సమాధానం, బాధ కాదు, ఒంటరిగా ఏదైనా మంచి సినిమా చూస్తున్నప్పుడు బాగా ఏడ్చేస్తా. ప్రస్తుతం తల్లిగా నా అవసరం పిల్లలకి ఉంది, కానీ ఏదో ఒక రోజు నేను మళ్ళీ నా ప్రొఫెషన్లోకి వస్తానంటూ చెప్పుకొచ్చింది. పిల్లల్ని ప్రేమించడంలో pawanకి 10కి 100 మార్కులు వేసిన రేణు భర్తగా మాత్రం 4 మార్కులు వేయడంతో వీళ్ళిద్దరి మధ్య ఎవరి తీరు వాళ్ళకి కరెక్ట్ అనిపిస్తుండడం విశేషం. అయితే pawanతో 17 ఏళ్ల ప్రేమతో 5 ఏళ్ల విడాకుల ప్రయాణం చేసినా ఇప్పటికీ ఇద్దరం ఫ్రెండ్స్ లాగే ఉంటామంటూ చెప్పుకొచ్చింది. మరి పవన్ కళ్యాణ్ మళ్ళీ పెళ్లి చేసుకున్నారు కదా, మీరెందుకు చేసుకోలేదు అని యాంకర్ అడిగితే ప్రేమ అనేది ఒకేసారి పుడుతుందని, అది కేవలం పవన్ కళ్యాణ్ మీదే పుట్టిందని చెప్పడమే కాక pawan fans అంతా నన్ను ఇప్పటికీ వదిన అని పిలుస్తారని, గౌరవిస్తారని, నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటే ఆ పిలుపుకు దూరం అవుతానంటూ బాధపడింది. మొత్తానికి ఈ ఇంటర్వ్యూ ద్వారా రేణు ఎన్ని కష్టాలు బాధలు పడిందో, ఆ తర్వాత తేరుకొని పిల్లల్ని చక్కగా పెంచుతూ తన కెరీర్ కోసం ప్లాన్ చేసుకుంటూ ఉన్న రేణు ఈ ఇంటర్వ్యూలో ప్యూర్ అండ్ జెన్యూన్ గా మాట్లాడింది. మరోసారి Renu Desai that's it power star wife అనిపించుకుంది.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.